నమస్కారం, mana news కు స్వాగతం. భక్తి శ్రద్ధలతో పీర్ల నిమర్జనం కార్యక్రమం. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దర్గా పీఠాధిపతి సయ్యద్ అహ్మద్ దర్గా నిర్వాహకులు సయ్యద్ బాబా ఫరీద్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు హజరత్ జూమ్లే షాఫీర్ దర్గా వద్ద హజరత్ ఇమాం కాసిం రజీ అల్లాహ్ తల అనుహు యొక్క పీర్లు నిమజ్జన కార్యక్రమం జరిగింది. భక్తి శ్రద్ధలతో మొహరం యొక్క ప్రస్తావన అందరూ తెలుసుకొని ఇస్లాం అంటే శాంతి అని, ఆ శాంతి రావడానికి ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని శత్రువులతో పోరాడి మంచికి చెడుకు జరిగిన యుద్ధంలో తమ ప్రాణాలను కూడా లెక్క లేకుండా చెడుని నిర్మూలించాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అల్లా యొక్క ఖురాన్లో ఏదైతే ఉపదేశించారో అది ఆచరించాలని ఇస్లాం ఇదే మాకు నేర్పించేది. శత్రువులతో పోరాడి తన ప్రాణాలను త్యాగం చేసిన వాళ్ళే షాహిద్ అంటారు. వాళ్ళ యొక్క త్యాగానికి స్మరించుకొని వాళ్ళ యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మనం సుఖ సంతోషాలతో మత సామరస్యానికి ప్రతీకగా ఉన్నాము. కాబట్టి వారి యొక్క వసీల అంటే రికమెండేషన్ తీసుకొని అల్లా ప్రార్థన చేస్తాం. మా ప్రార్థన కంటే షాహిద్లు ఔలియా అల్లా యొక్క ప్రార్థనలు తొందరగా స్వీకరిస్తాడు అల్లాహు తాలా అంటూ అటువంటి పీర్లు ఈరోజు నిమజ్జనం కార్యక్రమంలో దర్గా ఉరుసు committee president Oruganti Nageswararao, conveners Garikipati Ramesh Babu, M S Jamurud Badshah, Gumalla Rajeswararao తదితరులు పాల్గొన్నారు.
ఓ.
లో హజరత్ ఖాజా సయ్యద్ షా జుమ్లే షా పీర్ ఔలియా అల్లా రహమతుల్లా అలై వారి యొక్క దర్గా దాదాపు సుమారుగా ఆరు వందల సంవత్సరాల నుంచి ఉంది. ఇక్కడ పీర్ల పండుగ, మొహర్రం పండుగ చేయడము ఆనవాయితీగా సాంప్రదాయంగా వస్తూ ఉంది. ఇందులో భాగంగా మొదటి రోజు నుంచి ఇప్పటికి పదో రోజు, ఈరోజు షహదత్ పండుగ. షహదత్ అంటే వీరమరణం పొందిన రోజు. హజరత్ ఇమామ్ హుసైన్ రజీలతాను వీరమరణం పొందిన రోజు. మంచికి చెడుకి జరిగిన యుద్ధంలో ఆయన ఒక వీర వీరమరణం పొంది ఈరోజు మేము హిందూ ముస్లిమ్స్ అందరూ ప్రతి ఒక్కరూ కలిసి మెలిసి ఉన్నామంటే ఆయన యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మనము ఈ సుఖ సంతోషాలతో ఉండడం కారణము. కాబట్టి ఈరోజు పండుగ అని దేనికి వచ్చిందంటే వీరమరణం పొందినప్పుడు ఈ పండుగ ఎందుకు వచ్చిందంటే అల్లాహ్ తాలా యొక్క దీవెనలు వీళ్ళ మరణానికి సంబంధం ఉంది కాబట్టి. కాదు శ్రీ తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పానగల్. आया कभी तुम्हारा खुदा के नूर तुम हमारा सलाम लो, हम तो हैं तुमसे दूर, हमारा सलाम लो, है इल्तिजा हुजूर। अल्लाह तो करीम गफूरुर रहीम है।
अल्लाह तबारक व तआला कह रहा है इबादत खुदा की करो, मोहब्बत सिर्फ खुदा से नहीं, इबादत सिर्फ खुदा की होगी, मगर मोहब्बत सिर्फ खुदा से नहीं, खुदा से भी होगी, खुदा वालों से भी होगी, नबी से भी होगी, नबी के घर वालों से भी होगी। हर हबीबा कह दो कि वो आप
हाँ, वो नहीं, वो
दुनिया की हर मोहब्बत फीकी पड़ जाएगी।
ये तमालू कहाँ है? तमालू कहाँ गिरियाना रे राजू, तमालू
फिर उसके बाद फरमाया, लोगों, मैं तुमसे कोई बदला नहीं। पाक से मुराद पहली जात का नाम मोहम्मदुर रसूलुल्लाह, दूसरी जात अक़दस का नाम मौला अली मुर्तज़ा, पंजतने पाक में तीसरी जात अक़दस का नाम सैयदा फातिमा ज़हरा, मौला सय्यिदुना इमाम हसन हुसैन रज़ी अल्लाह तआला अन्हुम अजमईन। ये पांच मुक़द्दस।